హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను బీట్రూట్తో ఒక మంచి ఫ్రై రెసిపీ చూపించబోతున్నానండి. బీట్రూట్ అంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలామంది ఇష్టపడరు కదండి. ఇలాంటి బీట్రూట్ని ఒక మంచి పొడితో ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇలా గనక ఒక్కసారి మీరు కూడా ఫ్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా ఇష్టంగా కూడా తింటారు. దీనికోసం ముందుగా ఒక పొడి తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి రెండు టీ స్పూన్ల దాకా ధనియాలు వేసుకోవాలండి. అదే టీ స్పూన్తో ఒక అర టీ స్పూన్ దాకా మిరియాలు, అలాగే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుని ముందుగా ఈ మూడింటిని లో ఫ్లేమ్లో కొద్దిగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కొద్దిసేపటికి ఇవి వేగిపోయాయి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అదే టీ స్పూన్తో మూడు టీ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నా కూడా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువగా వేసుకున్నా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసేసుకుని ఈ రెండింటిని కూడా ఒక్క నిమిషం పాటు అలా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఫ్రై తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పోపు గింజలు వేసుకోవాలండి. రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఇలా కొద్ది కొద్దిగా పోపు గింజలు వేసుకుని పోపుని కొద్దిగా వేయించుకోవాలి. పోపు మొత్తం మనకి వేగిపోయిన తర్వాత ఈ బీట్రూట్ ఫ్రైలో మనం ఉల్లిపాయ ఏమీ యాడ్ చేయమండి, యాడ్ చేసినా కూడా బాగోదు. కాబట్టి పోపు వేగిపోయిన తర్వాత డైరెక్ట్గా బీట్రూట్ ముక్కలు వేసేసుకోవాలి. ఈ బీట్రూట్ ముక్కలు ఇక్కడ నేనైతే మూడు తీసుకున్నాను. మూడు బీట్రూట్ కాయల్ని చక్కగా పెచ్చు తీసేసుకుని ఇలా కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేసుకున్నానండి ముక్కలు. మీకు ఇలా ఇంత పెద్ద సైజులో ముక్కలు ఇష్టం లేకపోతే చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ముక్కలు మొత్తం వేసేసుకుని ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. అలాగే కూర మొత్తానికి సరిపడా ఉప్పుని వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే మనకి బీట్రూట్ ముక్కలు కొద్దిగా తొందరగా ఉడికిపోతాయి. పసుపు ఉప్పు రెండు వేసేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు చూడడానికి ఇక్కడ మరీ పెద్దగా కనిపిస్తాయి కానీ ముక్కలు ఇవి ఉడికేసరికి మనకి చక్కగా ఉడికిపోతాయండి, సాఫ్ట్గా అయిపోతాయి. తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలైనా లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. ఈలోపు ఇక్కడ మనం ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, అందులోనే కారం వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు టీ స్పూన్ల కారం వేసుకున్నానండి. ఫ్రై మొత్తానికి తగినట్టుగా కారం వేసేసుకుని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ కొద్దిసేపటికి చూసారు కదా, మనకి ముక్కలు చక్కగా ఉడికిపోయాయండి. ముక్కని ఒక్కసారి గరిటతో కొద్దిగా తుంచి చూస్తేనే మీకు అర్థమైపోతుంది ముక్క ఉడికిందా లేదా అని. ఆల్రెడీ మనం ఉప్పు కూడా వేసాం కాబట్టి కావాలంటే మీరు ఒక ముక్క తిని కూడా చూడండి. ఇంకా మీకు ఉడకలేదు అనిపిస్తే ఇంకొద్దిసేపు ఉంచుకుని అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా ఉడికిపోతాయి ముక్కలు. మీకు ముక్కలు బాగా ఫ్రై అయితే కూడా బాగోదండి, ఇలానే చక్కగా ముక్కలు ఉడికే వరకు ఉంచుకోవాలి. తర్వాత చివరిలో ఒక మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకుని వేసుకుంటే మనకి ఆ బీట్రూట్ నుంచి వచ్చే పచ్చివాసన కానీ అదేమీ లేకుండా ఫ్లేవర్ అంతా బాగుంటుంది.
వెల్లుల్లి కూడా వేసి కొద్దిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. పొడి మీ కూరకి ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేసుకోండి, ఎందుకంటే మనం మిక్సీ జార్లో కొద్దిగా పొడిని అంటే గ్రైండ్ చేయలేం కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే చూపించాను. నేను తీసుకున్న ముక్కలకి గాను మూడు టీ స్పూన్ల దాకా వేసుకున్నానండి. అందులో మిరియాలు, కారం ఆల్రెడీ వేసాం కాబట్టి మనకు ఆ ఘాటు కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇంతకు మించి ఎక్కువగా కూడా యాడ్ చేయొద్దు. ఆ పొడిని స్టోర్ చేసుకుని పెట్టుకుంటే మీరు వేరే ఫ్రై రెసిపీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ పొడి వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వేయించినవే కాబట్టి ఒక్క నిమిషం అలా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇలా పొడి వేసి కనుక beetroot fry చేసి పెట్టండి, అసలు ఎవరైనా సరే వద్దనకుండా తినాల్సిందే, అంత రుచిగా ఉంటుంది ఈ పొడి వల్ల. పిల్లలు క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి ఎక్కువ తింటే మంచిది కదండి, పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా కూడా. ఇలా నచ్చని వాళ్ళకి పొడి వేసి ఫ్రై చేసి పెడితే చక్కగా తింటారు, అలాగే చాలా హెల్దీ కూడా. తప్పకుండా ఇలా పొడి వేసి మీరు కూడా beetroot fry చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. చూసారు కదా, మనకి ముక్కలు పెద్ద పెద్దగానే కనిపిస్తాయి కానీ నోట్లో వేసుకుంటే చక్కగా సాఫ్ట్గా ఉంటాయండి, చక్కగా ఉడికిపోయి ఉంటాయి ముక్కలు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఇవాళ నేను కాకరకాయతో ఒక మంచి ఫ్రై రెసిపీ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఇలా గనక తయారు చేసుకుంటే కాకరకాయ అస్సలు చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే రెండు రోజులైనా కూడా పాడవదండి. ఎవరైనా సరే చాలా సులభంగా తయారు చేసుకునేలాగా ఈ kakarakaya fry నేను చూపించబోతున్నాను. దీనికోసమైతే ముందుగా ఇక్కడ కాకరకాయలు తీసుకున్నానండి. నేను ఇక్కడ ఒక అరకిలో దాకా కాకరకాయలు తీసుకున్నాను. అవి కూడా ఇలా చిన్న సైజులో ఉన్న కాకరకాయలు అయితే ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే చేదు కూడా తక్కువగానే ఉంటాయండి. ఇప్పుడు వీటి పైన ఉన్న స్కిన్ మొత్తాన్ని ఇలా పీల్ చేసుకోవాలి. మరి కంప్లీట్గా అవసరం లేదు, కొద్దిగా పైపైన లైట్గా నేను చూపించిన విధంగా కొద్దిగా పీల్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన కాకరకాయలన్నిటినీ పైన ఉన్న స్కిన్ మొత్తం పీల్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని నేను చూపించిన విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క కాకరకాయని ఇలా ఎడ్జ్ వరకు కాకుండా మిడిల్ వరకు ఇలానే ఉంచుకుని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. అంటే మనం గుత్తొంకాయల్ని ఎలా అయితే కట్ చేసుకుంటామో ముక్కలు విడిపోకుండా ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఇలా kakarakaya fry వండుకోవాలి అనుకున్నప్పుడు కాకరకాయల్ని కొద్దిగా చూసుకుని చిన్న సైజులో ఉన్న కాకరకాయల్ని తీసుకుంటే మనకి చేదు కూడా తక్కువగానే ఉంటాయండి. ఇలా అన్ని కాకరకాయల్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొడి కోసం ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పది నుంచి పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా పల్లీలు తీసుకోవాలి అండి. ఇక్కడ నేను ఆల్రెడీ వేయించిన పల్లీలే తీసుకున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం యూజ్ అవుతుందని నేను ముందుగానే పల్లీలన్నిటిని వేయించుకుని పెట్టుకుంటానండి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్లు ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల దాకా కారం వేసుకుంటున్నానండి. కాకరకాయకి కారం కూడా ఎక్కువగా ఉంటేనే రుచి బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయల్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీలో ఇలా ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి.
తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కాకరకాయ ముక్కలన్నిటినీ నేను నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నానండి. వీటిని డీప్ ఫ్రై కోసం మరీ ఆయిల్ కూడా ఎక్కువగా పోయొద్దు, ఎందుకంటే కాకరకాయలను వేయించుకున్న తర్వాత ఆయిల్ మళ్ళీ ఎందులోనూ యూజ్ చేయలేం కాబట్టి ఆయిల్ తక్కువగానే వేసుకోండి. ఇక్కడ నేను కర్రీకి తగినట్టుగా మాత్రమే ఆయిల్ని వేసుకున్నానండి. కర్రీ మొత్తానికి ఇదే ఆయిల్ సరిపోయేలాగా ఆయిల్ వేసుకుని కాకరకాయ ముక్కలన్నిటినీ వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ కాకరకాయల్ని బాగా వేయించుకోవాలండి. డీప్ ఫ్రై లాగా వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మధ్య మధ్యలో ఇవి మాడిపోకుండా ఒక్కసారి రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. నేను తీసుకున్న ఆయిల్కి అయితే కాకరకాయలు మొత్తం కరెక్ట్గా సరిపోయాయండి. మీరు కాకరకాయలు కొద్దిగా ఎక్కువగా తీసుకుంటే రెండు మూడు సార్లుగా కాకరకాయలన్నిటినీ వేయించుకోండి. ఇక్కడ ఫైనల్గా చూసారు కదా, కాకరకాయలు పైనంతా క్రిస్పీగా చక్కగా లోపల కూడా ఉడికి ఈ ఫ్రై కూడా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, అలాగే చేదు కూడా ఉండదండి. ఇలా వేగిపోయిన వాటిని కొద్దిగా పక్కకు జరుపుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీలు వెల్లుల్లి పొడిని వేసుకోవాలి. ఇంకా డైరెక్ట్గా కాకరకాయలు తీసుకుని అందులో స్టఫ్ చేసుకుని ఈ ప్రాసెస్ అంతా లేకుండా ఈ పొడిని ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. పొడి మొత్తాన్ని వేసేసుకుని కాకరకాయ ముక్కలంతా పట్టుకునేలాగా ఇలా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇందులో అన్నీ వేయించినవే కాబట్టి పొడి కూడా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం కలుపుకుని ఉప్పు కానీ కారం కానీ ఒక్కసారి చూసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోతే కనుక ఒక రెండు నుంచి ఐదు నిమిషాల పాటు అలా వదిలేస్తే మనకి చక్కగా వేగిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి kakarakaya fry రెడీ అయిపోయిందండి. పల్లీలు వెల్లుల్లి ఈ ఫ్లేవర్ కూడా మనకి చాలా బాగుంటుంది. అలాగే ముందుగా కాకరకాయలు వేయించుకున్నాం కాబట్టి అస్సలు చేదు అనేది ఉండదండి. కాకరకాయలు కాకరకాయలు వేయించి పొడి స్టఫ్ చేసి ఈ ప్రాసెస్ అంతా లేకుండా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇక్కడ ఫ్రై అంతా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. చక్కగా వేడి వేడి అన్నంలోకి ఇలా కాకరకాయ పొడి ఫ్రై తయారు చేసుకోండి. చేదు లేకుండా మనకి ఆ పల్లీలు వెల్లుల్లి ఫ్లేవర్ కూడా తగులుతూ తినటానికి చాలా బాగుంటుందండి. చూసారు కదా, చిన్న చిన్న కాకరకాయలు అయితే మనకి వాటి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలాగే కాయకాయ మొత్తం తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటాయి. తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఇందులో మనం పల్లీలు వెల్లుల్లి ఇవన్నీ గ్రైండ్ చేసి వేసుకున్నాం కాబట్టి ఇవన్నీ అన్నంలో కలుపుకుని తినడానికి కూడా మనకి అన్నం అంతా చక్కగా కలుస్తుందండి. కాకరకాయ కూడా చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. తప్పకుండా ఈ స్టైల్లో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవాళ నేను ఒక మంచి హెల్దీ రెసిపీని చాలా ఇష్టంగా పిల్లలు కూడా వద్దు అనకుండా తినేలాగా చూపిస్తున్నానండి. అదే పాలకూరతో ఫ్రై రెసిపీ చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలు అంటే ఇష్టపడని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలామంది ఉంటారు. ఈ రకంగా ఒక్కసారి ఆకుకూరని ఫ్రై చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడిగి మరీ తింటారండి, అంత రుచిగా ఉంటుంది. దీనికోసం ఇక్కడ నేను ముందుగా ఒక రెండు కట్టల దాకా పాలకూరను తీసుకున్నానండి. రెండు పెద్ద కట్టలు, అంటే ఒక్కొక్క కట్టలో చిన్న చిన్నవి నాలుగు కట్టల దాకా ఉన్నాయండి. అలాంటివి రెండు పెద్ద కట్టలు తీసుకున్నాను.
వాటిని కాడలు లేకుండా ఓన్లీ ఆకులు మాత్రమే ఇలా తుంపుకుని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. కాడలతో కలిపి తీసుకుంటే ఫ్రై టేస్ట్ బాగోదండి, అందుకని ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకుని సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పొడి కోసం ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక చిన్న కప్పు దాకా పల్లీలను తీసుకోవాలి. ఇవి నేను ఆల్రెడీ ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలేనండి. తర్వాత ఏడు నుంచి ఎనిమిది దాకా ఇలా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇంతకు మించి ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, వెల్లుల్లి తిన్నా కూడా మనకి డైజెషన్ బాగుంటుందండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్టుగా ఇక్కడ నేనైతే ఒక మూడు టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. palakura fry కాబట్టి మనకి ఉప్పు కూడా ఎక్కువగా పట్టదండి. ఇప్పుడు వీటిని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పోపు గింజలు ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ దాకా మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పోపు మొత్తాన్ని చక్కగా వేయించుకోవాలి. పోపు బాగా వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలండి. ఇంకా ఇందులో ఉల్లిపాయలు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసేసుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడైనా కూడా బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాతే మనం కట్ చేసి పెట్టుకోవాలండి. ముందుగా కట్ చేసేసుకుని తర్వాత కడుక్కోకూడదు, అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి. పాలకూర ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి ఇందులో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్గా ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదా, కొద్దిసేపటికి మనకి పాలకూర అంతా చక్కగా ఉడికిపోయింది, కానీ ఇంకా వాటర్ అలాగే ఉన్నాయి. ఇంకా మంటని అలాగే హై ఫ్లేమ్లోనే ఉంచేసి కంప్లీట్గా ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయి మనం ఏదైతే పోపుకి వేసుకున్నామో ఆ నూనె మాత్రమే ఉండేలాగా అప్పటి వరకు దీన్ని ఇలా వేయించుకోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. ఈ పాలకూర వేసిన తర్వాత మనకి నేను చూపించిన విధంగా వాటర్ మొత్తం ఇంకిపోయి మనకి పాలకూర బాగా వేగిన తర్వాత మాత్రమే ఈ పొడిని వేసుకోవాలండి, లేదంటే బాగా ముద్దలాగా అయిపోతుంది. ఈ పొడి వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలండి, ఆ పచ్చివాసన అంతా పోయే వరకు. అలాగే మనం వేసిన ఆ పల్లీలు, వెల్లుల్లి ఆ ఫ్లేవర్ అంతా పాలకూరకి పట్టుకునేలాగా ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే మనకి వేగిపోతుందండి. ఇక్కడ రెండు నిమిషాల తర్వాత చివర్లో ఇందులో కొద్దిగా కరివేపాకుని వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడ్డానికి ఇలా ముద్దలాగా ఉంది కానీ చల్లారితే మనకి చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుందండి. మనం వేసుకున్న ఈ పొడిలోనే పాలకూరకి మంచి టేస్ట్ వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా palakura fry రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి పిల్లలకి చక్కగా ఇలా ఫ్రై చేసి కలిపి తినిపించండి, చాలా ఇష్టంగా తింటారు. మనకి ఆ పొడి వల్లే పాలకూరకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మనం వేసిన వెల్లుల్లి వల్ల కూడా పాలకూర ఆ పచ్చివాసన అంతా పోయి మనకి మంచి వెల్లుల్లి ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలైతే అస్సలు వదిలిపెట్టకుండా తింటారు. ఇలా మీరు కూడా ఇంట్లో పాలకూర ఉంటే తప్పకుండా ఈ పొడి వేసి ఫ్రై చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇవాళ నేను కాకరకాయతో ullikaram రెసిపీ చూపించబోతున్నానండి. కాకరకాయతో ఎన్నో రకాలుగా ఉల్లికారాన్ని ట్రై చేస్తుంటారు. ఒక్కసారి ఈ స్టైల్లో ఉల్లికారాన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్రీ వారం రోజులైనా కూడా పాడవదండి, అంత బాగుంటుంది. ఈ కాకరకాయ ullikaram కోసం ఇక్కడ నేనైతే ఒక పావు కిలో దాకా కాకరకాయలని తీసుకున్నానండి. కాకరకాయలు ఇలా కొద్దిగా లావుగా పొడవుగా ఉండేవైతే బాగుంటాయి. ఇప్పుడు దీనికి ముందు వెనక తొడిమల్ని కట్ చేసేసుకుని నేను చూపించిన విధంగా ఒక అరంగుళం చొప్పున కాకరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. గుండ్రంగా, మరీ సన్నగా అవసరం లేదండి. కొద్దిగా ఇలా నేను చూపించిన విధంగా లావుగానే ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్తో కానీ నైఫ్తో కానీ లోపల ఉన్న పార్ట్ మొత్తం, గింజలు ఉన్న పార్ట్ మొత్తం స్పూన్తో రిమూవ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం లోపల స్టఫింగ్ తయారు చేసుకుని పెట్టుకుంటాం కాబట్టి దానికి వీలుగా ఉండేట్టుగా లోపల ఉన్న గింజల పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. కంప్లీట్గా అవసరం లేదండి, కొద్దిగా అలా మనకి స్టఫింగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా తీసేసుకోవాలి. ఇలాగే అన్ని కాకరకాయల్ని రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గింజల పార్ట్ మొత్తం తీసేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలండి. ఈ ఉప్పు మొత్తం కాకరకాయ ముక్కలకి పట్టించుకుని పక్కన పెట్టుకుంటే మనకి కాకరకాయలు అనేవి చేదు లేకుండా ఉంటాయి. మనం స్టఫింగ్ తయారు చేసుకునే లోపు మనం ఉప్పు కలిపేసి కాకరకాయ ముక్కలకి పట్టించుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. కాకరకాయలు అస్సలు చేదనేది ఉండదు. అలానే పైన పార్ట్ ఏమి పీల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా ఉప్పు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టఫింగ్ కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే రెండు టీ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల దాకా మినపప్పు అంటే మినపగుళ్ళు కూడా వేసుకుని ఈ ఆయిల్లోనే ఇవి మొత్తం ఎర్రగా వేగే వరకు బాగా వేయించుకోవాలండి. ఇవి వేయటం వల్ల మనకి స్టఫింగ్ అనేది కొద్దిగా గట్టిగా ఉంటుంది. అప్పుడు మనం స్టఫ్ చేసినా కూడా, ullikaram స్టఫ్ చేసినా కూడా జారిపోకుండా అంటే లూజ్గా లేకుండా ఉంటుంది. దానికోసం ఇక్కడ పచ్చిశనగపప్పు మినపప్పుని వేయించుకుని పెట్టుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అదే ఆయిల్లోనే నాలుగు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలండి. ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మనకి ఈ ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కంప్లీట్గా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా లైట్గా మనకి కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోతే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కొద్దిగా మనకి కలర్ చేంజ్ అయ్యి ఆ పచ్చివాసన అంతా పోయే వరకు ఆయిల్లో ఇలా వేయించుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా ముందుగానే వేయించి ullikaram తయారు చేసుకుంటే మీకు కర్రీ అనేది ఎన్ని రోజులైనా కూడా అస్సలు పాడవదు. అలాగే దాని టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా తీసుకున్న తర్వాత అదే బాండీలోనే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని
మనం ముందుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల కోసం మరీ ఎక్కువగా ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై అవసరం లేదండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేస్తే మనకి ఇవి చక్కగా వేగిపోతాయి. మధ్య మధ్యలో ఒకసారి రెండు వైపులా కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల మాడకుండా ఉంటాయండి. చూసారు కదా, ఆయిల్లో మనకి కంప్లీట్గా ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరి ఎక్కువగా ఫుల్గా ఆయిల్ వేసేయాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల వరకు చక్కగా వేగుతాయండి కాకరకాయ ముక్కలు. ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పప్పులు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అందులోకి ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. కూర మొత్తానికి తగినట్టుగా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కారం కూడా, కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ నేనైతే ఒక మూడు టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. కారం కూడా వేసేసుకుని ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి, వాటర్ ఏమీ పోయొద్దు. కరివేపాకు అలాగే కొత్తిమీర వేయటం వల్ల మనకి స్టఫింగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని కాకరకాయ ముక్కల్లోకి పెట్టేసుకోవాలి. కాకరకాయ ముక్కల్లో పెట్టుకుని కర్రీ తయారు చేసుకోగా స్టఫింగ్ ఏదైనా ఉన్నా కూడా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాంటి ఫ్రైలో కాకరకాయ అనే కాదు, వంకాయలో కూడా యూస్ చేసుకోవచ్చు ఈ స్టఫింగ్ని, చాలా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు మనం అన్నీ వేయించే తీసుకున్నాం కాబట్టి అసలు పాడవదండి. అన్ని కాకరకాయల్లోకి స్టఫింగ్ చేసేసుకోవడం అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అదే ఆయిల్లోనే స్టఫింగ్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. మనం వేసిన స్టఫింగ్ కూడా కొద్దిగా వేగాలి కాబట్టి ముక్కలన్నీ వేసేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మంటని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఈ ముక్కలన్నిటినీ బాగా వేయించుకోవాలండి. ఆ లోపల స్టఫింగ్ కూడా మనకి పచ్చివాసన ఏమీ లేకుండా బాగా వేగుతుంది. ఇలా మనకి కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది, చూసారు కదా. ఇలా కంప్లీట్గా వేగిపోయిన తర్వాత స్టఫింగ్ పెట్టుకోగా మిగిలిన పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఈ స్టఫింగ్ కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని ఈ ఆయిల్లో ఇంకొక ఐదు నిమిషాల పాటు మనం వేసిన ఈ ఉల్లికారం కూడా పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలండి. మనకి కంప్లీట్గా వేగితే ఇది కలర్ కూడా చేంజ్ అవుతుందండి. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి. ఇక్కడ ఫైనల్గా చూసారు కదా, ఇలా మంచి కలర్తో ఈ కాకరకాయ ఉల్లికారం తయారైపోయిందండి. డైరెక్ట్గా పచ్చి ఉల్లిపాయలతో చేసే ఉల్లికారానికి ఇలా ఉల్లిపాయ ముక్కలు వేయించుకుని చేసే ఉల్లికారానికి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. నాకైతే ఈ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా కాకరకాయ ఉల్లికారం ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది కాకరకాయ ఉల్లికారం. అలాగే వారం రోజులైనా కూడా అస్సలు పాడవదు. ఇందులో ఎక్స్ట్రాగా ఫ్లేవర్ కోసం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ కూడా చాలా బాగా తెలుస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలోకి ఇలా సర్వ్ చేసుకుంటే కాకరకాయ ఉల్లికారం ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే కాకరకాయ ముక్కలు కూడా బాగా వేగుంటాయి కాబట్టి అస్సలు చేదు అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ స్టైల్లో ఒక్కసారి మీరు కూడా కాకరకాయ ఉల్లికారం ట్రై చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఛానల్లో ఇంకా మంచి మంచి కర్రీ వీడియోస్, ఫ్రై వీడియోస్ చాలా ఉన్నాయి, తప్పకుండా వాటిని కూడా చూడండి.